క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది అదే పాలసీ మీద. చంద్రబాబు గారు ఉన్నాడు కదా అక్కడ, సో మంత్రి గారు ఉన్నారు, చీఫ్ సెక్రటరీ ఉన్నాడు, అడిషనల్ చీఫ్ సెక్రటరీ ఉన్నాడు, నాకు సెక్రటరీ ఉన్నాడు, మా అందరూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
వచ్చింది సారా వేలం పాలసీ అని.
హ్మ్.
ఆయన ఎస్ ఎక్సైజ్ పాలసీ అన్నారు.
ఆ!
ఎవ్వరూ మాట్లాడలేదు వీళ్ళు.
హ్మ్.
సరే పేజీ తిబ్బోతున్నారు, నేనేమో చేయబెట్టాను.
హ్మ్.
అసలు ఎక్సైజ్ కమిషనర్గా అక్కడ ఉండకూడదు, పిలిచారు అంటే మర్యాదకి, ఊరికే ఏమన్నా వాళ్ళకేమైనా అనుమానం వస్తే అడుగుతారండి, నా అంతటి నేను మాట్లాడతాను, అసలు ఆఫర్ చేయకూడదు.
<laughs> Yes sir.
చేయి చూశాడు ఆయన, ఆయనకు అస్సలు నచ్చలేదు, నా వైపు చూడలేదు, చీఫ్ సెక్రటరీ వైపు చూసి అన్నారు.
హ్మ్.
సరే ఇంక లేచి నేను గుక్క పెట్టుకుని బట్టి పట్టుకుని వచ్చాను.
ఆ!
ఓ 20 నిమిషాలు ఉపన్యాసం, కళ్ళు మూసుకుని అంతా చెప్పేశాను.
హ్మ్.
ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, అది జరగకూడదు, ఇది జరగకూడదు, తప్పండి, చేయకూడదు, కొంపలు మునుగుతాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఏమో ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ, ప్రెసిడెంట్స్ రూల్ అంతా చెప్పి అమ్మయ్యా అని కూర్చున్నాను.
చెప్పేసారా? ఆ!
మళ్ళీ నా వైపు చూడలేదు, చీఫ్ సెక్రటరీ వైపు చూసి హ్యాస్ he finished అని అడిగారు. ఎస్ సార్ అన్నాడు ఆయన.
ఆ!
అడగానే ఓకే నెక్స్ట్ ఐటమ్ అన్నాడు. అంటే నువ్వు అడిగావు కదా, నీకు ఛాన్స్ ఇచ్చాను, నేను మాత్రం నేను తలుచుకున్నదే చేస్తాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు జరిగింది ఏం జరిగింది సార్ ఫైనల్‌గా? నేను టెన్షన్‌తో చచ్చి
చివరికి 150 కోట్లు తగ్గే బదులు 150 కోట్లు పెరిగింది.
<laughs>
ఆయనే కరెక్ట్. నేను చేయాల్సింది నేను చేశాను, ఆయన చేసి.
నిజమా? ఆ!
కానీ ఒకటి దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటి, మేము ఎంతైనా సరే జీతగాళ్ళం. ఆయన మమ్మల్ని అలాగే పిలిచేవాడు.
ఓహ్!
We don't have the pulse of the people and we don't know what is good for the country as much as the politician knows.
హ్మ్.
వాళ్ళకి
ఫర్ the first time నేను సంథింగ్ డిఫరెంట్ పాయింట్ వింటున్నాను సార్. అంటే ఇప్పటివరకు నా పర్సెప్షన్ ఎలా ఉందంటే సివిల్ సర్వెంట్‌కి తెలిసినంత పొలిటీషియన్‌కి తెలియదేమో అని అనుకుంటూ.
అది నాలెడ్జ్ అమ్మా, గట్ ఫీలింగ్ ఉండదు కదా.
ఓకే. ఆ!
ఎంతైనా అల్టిమేట్లీ ఆ గట్ ఫీలింగ్ ఉండాలి.
కరెక్ట్.
అది జనం మనకి చేసిన సపోర్ట్ వల్ల వచ్చే దానివల్ల వస్తుంది అది.
యెస్. యెస్.
మేమంతా ట్రైనింగ్ అది ఇవన్నీ లాభం లేదు. అది తర్వాత ఆయన సినిమాల్లో యాక్ట్ చేశాడు కదా, ఆయనకు తెలియని శాస్త్రం లేదు, ఆయనకు తెలియని నీతి లేదు, ఆయనకి కానీ దాన్ని ఎలా ప్రాక్టికల్గా అప్లై చేయాలో తెలియకపోవచ్చు, అది కొంచెం లేదు.
హ్మ్. రైట్.
కానీ ఇటువంటి కొన్ని 1-2 సార్లు ఆయనతో మరి అయింది.
ఓహ్! <laughs> హ్మ్.
తర్వాత ఆయన అమెరికా వెళ్తుంటే నాకు నచ్చలేదు.
హ్మ్.
మీరు వచ్చి 4 నెలలైనా అవ్వలేదు అంటే ఆయనకు ఆపరేషన్ అది కూడా ఉంది, కానీ వెళ్ళి రావచ్చు, ఆయనకేంటి దానికి అదో లెక్క.
హ్మ్. హ్మ్.
కానీ he wanted to convert it into an opportunity also.
హ్మ్.
Typical of him. ఎవరైనా గుండె జబ్బుతో అదేదో బైపాస్కి వెళ్తూ ఇంకో పని చేద్దామని అసలు సాహసం చేస్తారా?
అనుకుంటారా? అవును.
కానీ నాకేంటంటే ఆ పార్ట్ నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
కానీ వెళ్ళిపోయాడు ఆయన. నేను చెప్పాను నాకు ఇష్టం లేదండి అని. సరే నా బదులు ఇంకొక ఆయన తీసుకున్నాడు, ఎంతో వెళ్ళిపోయాడు. అప్పుడు కొంచెం ఆయనకు వెళ్తూ వెళ్తూ మోహన్ని నేను వచ్చేటప్పటికి ఫలానా చోట వింటా, నాకు అస్సలు ఇష్టం లేని పోస్ట్ ఒకటి.
క్లా సార్. <laughs>
కానీ అక్కడ ఆయనకి మళ్ళీ I was completely wrong.
ఆ!
4 ఏళ్ళు రిజిస్ట్రార్ ఆఫ్ కోఆపరేటివ్స్గా ఉన్నాను, సింగిల్ విండో సిస్టమ్ ఇది అని చెప్పి నాకు లైఫ్లో అంత పేరు ఎప్పుడూ రాలేదు మళ్ళీ.
ఓహ్!
అంటే కొంచెం
యాహ్! కొన్ని విషయాల్లో ఆయన కరెక్ట్.
పొద్దున 4 గంటలకు ఫోన్ వచ్చేది.
ఆ!
ఆవిడ వైపు ఉండేది ఫోను.
ఆ!
ఆవిడ ఫోన్ తీసి అయితే, అమ్మ ఒకసారి అతనికి మేలుకున్నాడా అని. సరే ఇస్తే ఆ సొసైటీ వాళ్ళకి ఇచ్చేసేయి మోహన్ అని పెట్టేసేవాడు.
హ్మ్.
సొసైటీ అంటే ఇవ్వడం ఏంటి అసలు, ఏం పొద్దున్న 4ంటికి నిద్రమత్తులో ఏం తెలుస్తుంది. తర్వాత వెళ్ళి వాళ్ళందరినీ అడుక్కుని, బాబు 4ంటికి ఎవడొచ్చాడు, వాడు అడిగింది ఏంటి, వాడి పేరేంటి, వాడికి ఫోన్ చేసి అడిగింది అది కనుక్కొని చేసేవాడు అనమాట. భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకొకసారి పొద్దున్నే, అది 28 May 1983.
సార్. అబ్బా! ఎంత గుర్తుంది సార్ మీకు?
అది కాదండి, మహానాడు రోజు కదమ్మా, ఎలా మర్చిపోతాం. ఆయన పుట్టినరోజు, ఆయన పుట్టినరోజు అందరూ దేశంలో ఆల్ అపోజిషన్ నాయకులను అక్కడ కాన్క్లేవ్ అని పెట్టాడు విజయవాడలో.
అయినా కూడా my God! హ్మ్. హ్మ్. హ్మ్.
పిలిచి నన్ను ఒక్కడనే తీసుకెళ్ళాడు ఆయన. మరి ముఖ్యమంత్రి ఎవరో వాళ్ళు ఉండాలి కదా బ్రదర్. 4 గంటలకు వచ్చాను నన్ను. నేను 4 గంటలకి నరక చతుర్దశి నాడు మా అమ్మ లేపిందమ్మా చిన్నప్పుడు ఒకసారి. లేకపోతే 7 గంటల ముందర ఎప్పుడూ లేచిన పాపాన్ని పోలేదు.
<laughs>
4 గంటలకు మరి ఆయన దగ్గర ఉండాలంటే ఏంటి, 2:45కు ఎప్పుడో లేచి స్నానం చేసి ఎంత చేసుకుని, ఎక్కడో దూరంలో ఉన్నాను, సర్కులర్ గెస్ట్ హౌస్ అని ఉండేది ఇబ్రహీంపట్నంలో. అక్కడి నుంచి వచ్చి కూర్చోగానే, ఫస్ట్ కూర్చోగానే ఆయన, బ్రదర్ ఇవాళ నేను స్పీచ్ ఇవ్వాలి కదా, కొంచెం హెల్ప్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అది పాలిటిక్స్ యాక్చువల్లీ, నాకు సంబంధం లేని విషయం. కానీ అక్కడ ఆయన NT ramarao, నేను Mohan Kanda, not IAS officer and CM.
అవును.
ఆయనకి అవసరం ఉంది అది అంతకంటే నా తప్పకుండా సార్, నేను ఇన్ my personal capacity తప్పకుండా అన్నాను.
yeah!
సరే ముందర ఫస్ట్ భోంచేద్దాం అన్నారు. పొద్దున్న 4 గంటకి భోజనం ఏంటి అసలు, నాకు అసలు ఏం అవ్వలేదు. చూస్తే ఆ పూర్ణ పిక్చర్స్ ఏదో ఉండేది, డిస్ట్రిబ్యూటర్స్, ఇలా పెద్ద బఫే ఉంటుంది చూసారా, అలాగా వేడి వేడి పొగలు కక్కుతూ సాంబారు, రసం, అప్పడాలు, వడియాలు, పప్పు, కూర అన్నీ అన్నమాట.
<laughs> హ్మ్.
I was much younger కదా, ఇప్పుడు ఆకలికి ఏమంటే ఎప్పుడైనా వేస్తుంది.
అవును.
శుభ్రంగా లాగించేశాను.
అవునా?
ఆయనతో 45 minutes కూర్చొని వచ్చి, ఆ పొద్దున్న 5:30 6కి పడుకున్నానమ్మా గెస్ట్ హౌస్లో. మధ్యాహ్నం 2ంటికి లేచాను. మా భోజనం దెబ్బకనమాట.
<laughs>